ఇది చాలా అద్భుతమైన కథ. నేటి టీనేజర్ల భాషలో చెప్పాలంటే ఇది impressive మాత్రమే కాదు, inspirational కూడా. ఖుదీరామ్ బోస్ ఎవరో తెలుసా? ఆయన కూడా ఒక టీనేజరే. కేవలం 18 ఏళ్ల వయసులో దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వీరుడు. బ్రిటిష్ వారి చేతుల్లో ప్రాణాలు అర్పించారు. ఈ teenager పేరు మీ ఇంట్లోని కుర్రాళ్లకు తెలిసి ఉండదు. నాకు చెప్పండి. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ ఉరికంబాన్ని ఎక్కేటప్పుడు వాళ్ళ వయసెంతో తెలుసా? నిజానికి ఇది కూడా మీ ఇంట్లోని యువతకు తెలిసి ఉండదు. వాళ్ళంతా కేవలం 22, 23 ఏళ్ల వయసున్న వాళ్ళు. మార్చి 23వ తేదీనే వాళ్ళు దేశం కోసం ఉరితాడును ముద్దాడారు. ఇక జతిన్ దాస్ విషయానికి వస్తే, జైళ్లలో విప్లవకారులతో అమానుషంగా ప్రవర్తిస్తున్నారని నిరసనగా నిరాహార దీక్ష మొదలుపెట్టారు. ఏకంగా 63 రోజుల పాటు ఏదీ ముట్టకుండా దీక్ష చేశారు. అప్పుడు ఆయన వయసు కేవలం 24 ఏళ్లు. ఇది చాలా అద్భుతమైన కథ. నేటి టీనేజర్ల భాషలో చెప్పాలంటే ఇది impressive మాత్రమే కాదు, inspirational కూడా. మానవ చరిత్రలో అద్భుతమైన యువతీ యువకులు ఎందరో ఉన్నారు. వాళ్ళ జీవితకాలం తక్కువే కావచ్చు, కానీ అది నిత్యం వెలిగే అగ్నిజ్వాల లాంటిది. వాళ్ళ గురించి తెలుసుకుంటే వాళ్ళ ప్రభావంతో మీ ఇంట్లోని పిల్లల భవిష్యత్తు కూడా ప్రకాశిస్తుంది.